మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల మంత్రి ponguleti srenivasareddy, ఎంపి రఘురాంరెడ్డి సంతాపం తెలిపారు. మంత్రి క్యాంపు కార్యాలయంలో మన్మోహన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటని మంత్రి పొంగులేటి అన్నారు. ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ అని కొనియాడారు. భారతదేశం ఆర్థికంగా నిలదొక్కుందంటే ఆయన కృషి ఉందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రధాన పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఆయన మృతితో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సెలవు దినంగా ప్రకటించిందని, రాబోయే వారం రోజులు సంతాప దినోత్సవాలుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందని వారు పేర్కొన్నారు.
జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్.
మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మన మధ్య నుంచి దూరంగా వెళ్ళటం చాలా బాధాకరం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాటి యూపీఏ వన్లో ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఈ దేశానికి ప్రపంచ ప్రపంచ చిత్రపటంలో భారతదేశానికి గుర్తింపు తెచ్చే విధంగా అనేక సంస్కరణలు తేవటం జరిగింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి వయసు ఇప్పుడు తొంభై రెండు దాటి తొంభై మూడులో అడుగుపెట్టారు. వారు వారి కుటుంబానికి ఎంత చేదోడు ఓదాడుగా ఉన్నారో తెలియదు, కానీ ఈ దేశానికి, కాంగ్రెస్ పార్టీకి మన్మోహన్ సింగ్ గారి సేవలు మర్చిపోలేనివి. ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దేశాన్ని ప్రపంచంలోనే ఆర్థికంగా నిలదొక్కునే విధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ పేరు ప్రఖ్యాతుల్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిన మహానుభావుడు. అంతేకాదు, ఏదైతే ఈనాడు గ్రామీణ ప్రాంతంలో పేదవాళ్ల కోసం ప్రధాన ఎన్ఆర్ఈజిఎస్ ఏదైతే ఉందో, ఈ ఎన్ఆర్ఈజిఎస్ వంద రోజుల పనికి ఆహార పథకాన్ని కూడా తీసుకొచ్చింది డాక్టర్ మన్మోహన్ సింగ్ గారే.
మన దేశం ఈ పరిస్థితిలో ఉన్నదంటే కేవలం వారు చేసిన రిఫార్మ్స్ ద్వారానే ఈ చేంజెస్ వచ్చాయన్నమాట. ఇన్ఫ్లేషన్ రేటు కూడా వారి హయాంలో అన్నిటికంటే తక్కువ ఉండేదన్నమాట ఇన్ఫ్లేషన్ రేటు. అదే టైంలో రిజర్వేషన్స్ గురించి వారే చేశారు, ట్రైబల్ వెల్ఫేర్ రిజర్వేషన్స్ వారే చేశారు, economic reservations and financial infrastructure reforms కూడా వారే తెచ్చారనమాట. వారు తెచ్చినంత చేంజెస్ ఇప్పటికి రావు. వాళ్ళ యొక్క ఆలోచన, ఆయన యొక్క ఆలోచన, అదే ఆలోచన ఇప్పుడున్న ప్రభుత్వం వారి ఆలోచనలే తీసుకోబోతున్నారు. వారి ప్రోగ్రామ్స్ ఏవైతే పెట్టారో మొత్తం చేంజ్ చేసి కొత్త పేర్లు కూడా వాళ్ళే పెట్టారు, అవే ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి అన్నమాట. ఇది చాలా బాధాకరమైన విషయం, ఎంత పెద్ద మనిషి పోవడం, ఎందుకంటే పెద్ద వ్యక్తిగా ఉండేది మా కాంగ్రెస్ పార్టీకి. అందుకొరకే మనం వారిని రిమెంబరెన్స్ చేసుకుంటా వారి లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలి మనం. అందుకొరకే ఇవాళ మేమందరం ఇక్కడ కూర్చొని.